భయంకరమైన వెలుగు. మీరు పూర్వమందు చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభునందు వెలుగై ఉన్నారు అని అంటూ ఉన్నాడు. పూర్వమందు మనం ఎలా ఉన్నామంటే చీకటిలో జీవించాం, పూర్వమందు మనం పాపంలో జీవించాము. ఇప్పుడైతే క్రీస్తు నందు మనం ఏమై ఉన్నామండి? ప్రభువు నందు వెలుగై ఉన్నాము అంటూ ఉన్నాడండి అపోస్తలుడైన పౌలు. ఎక్కడి నుంచి ఎక్కడికి పిలిచాడు అంటే చీకటిలో నుంచి, అంధకార సంబంధమైనటువంటి అధికారం నుండి, అంధకార సంబంధమైనటువంటి చీకటి నుండి క్రీస్తు యొక్క రాజ్యములోనికి మనల్ని పిలిచాడు, వెలుగులోనికి మనల్ని పిలిచాడు. మొదటి తెస్సలోనికయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము మొదటి వచనాన్ని మనం గమనించినట్లయితే, సహోదరులారా, ఆ కాలమును గూర్చియు ఆ సమయమును గూర్చియు మీకు వ్రాయనక్కరలేదు. రాత్రి వేళ దొంగ ఎలాగో వచ్చును, అలాగే ప్రభు దినం వచ్చునని మీకు బాగా తెలియును. చూడండి ప్రభునందు పిల్లలారా, యేసుక్రీస్తు ప్రభుల వారు.